లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి సిట్ అధికారులు కీలక సమాచారమే బయటికి ఇస్తున్నారు. ఇందులో భాగంగానే పత్రికలు కూడా రాస్తున్నాయి. అయితే ఇక్కడ ఇప్పుడు అంటే లిక్కర్ ముడుపులు ఎలా ఖర్చు చేశారు అనే అంశం అయితే మాత్రం పదే పదే తెర మీద తీసుకొస్తున్నారు. ఇప్పుడు మనం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే ముందు ఏమన్నారు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ లిక్కర్ ముడుపులు నేరుగా ఆయనకే చేరాయి, ఆయన ఎన్నికలకు ముందు ఎలక్షన్ సమయంలో దాన్ని ఖర్చు పెట్టేశారు అనేది. ఇప్పుడు దానికి ఫాలోఅప్గా చెప్తున్నది ఏంటి అంటే దాదాపుగా అంటే మళ్ళీ అధికారంలోకి రావాలనే బిగ్ బిగ్ ప్లాన్ వేశారు, లిక్కర్ స్కామ్ డబ్బు మొత్తం ఖర్చు పెట్టేసి అధికారంలోకి రావాలని, కానీ కథ అడ్డం తిరిగిందట. ఇక్కడ కీలకమైన అంశం, మద్యం ముడుపులు సొమ్ములు తరలించారు కానీ అధికారం మాత్రం దక్కలేదు. 2024 ఎన్నికల్లో 5 ఉమ్మడి జిల్లాల్లో దాదాపు 43 అసెంబ్లీ స్థానాలు, 4 పార్లమెంటు స్థానాల్లో వైసీపీ అభ్యర్థులకు వందల కోట్ల రూపాయలు నగదు ట్రక్కులు అలాగే కార్లలో తరలించారట. ఈ అంశాన్ని ప్రత్యేక బృందం సిట్ గుర్తించింది. దీనికి సంబంధించిన సాంకేతిక ఆధారాలు సైతం సేకరించిందట. హైదరాబాద్ నుంచి విజయవాడ, తాడేపల్లి, ఒంగోలు, తిరుపతికి చేరి మొత్తం రూటింగ్తో పాటు తరలింపులో కీలక పాత్ర పోషించిన వారిని కూడా సిట్ గుర్తించిందట. తిరుపతికి చెందిన ఒక హెడ్ కానిస్టేబుల్ కుమారుడు, శ్రీకాళహస్తికి చెందిన ఆయన మిత్రుడు, లిక్కర్ స్కామ్లో ప్రధాన సూత్రధారి రాజకేశ్ రెడ్డి తోడలుడు, ఆయన సోదరుడు, ఒంగోలుకు చెందిన రియల్టరు, కాఫీ షాపులో పనిచేసి లిక్కర్ కంపెనీకి అన్నీ తానే వ్యవహరించిన ఒకడు, ఇలా మొత్తం 8 మంది పాత్రపై పక్కా ఆధారాలు సేకరించిందట. ప్రస్తుతం వాళ్ళ ఆచూకీ కోసం సిట్ గాలిస్తోందట. ఇప్పటికే ఈ కేసులో ఆయన కూడా ఎవరో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేశారు కాబట్టి ఆయన దగ్గర నుంచి మరింత సమాచారం రాబడతారా? ఏది ఏమైనా ఈ 43 అసెంబ్లీ స్థానాలు, 4 ఎంపీ స్థానాలకు వందల కోట్ల రూపాయలు లిక్కర్ నుంచి ముడుపులుగా తీసుకున్న సొమ్ముని ఖర్చు చేశారు అనే అంశాన్ని అయితే తెర మీద తీసుకొస్తున్నారు.